హాయ్ అండి, అందరికీ నమస్కారం. Welcome to talks with me. ఎలా ఉన్నారండి అందరూ? నేనైతే చాలా అంటే చాలా బాగున్నాను. మీరందరూ కూడా ఇంకా ఇంకా బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఇవాళ వీడియోలో 700 రూపాయలతో గోల్డ్ లోన్ని ఏ విధంగా క్లియర్ చేయొచ్చు అనే ఐడియాస్ని మీ అందరికీ షేర్ చేద్దాం అనుకుంటున్నానండి. దానికంటే ముందు ఈ ఛానల్ని ఎవరైనా ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేసుకుని సపోర్ట్ చేయండి. అలాగే వీడియోలో ఐడియాస్ కనుక మీకు నచ్చుతున్నట్లయితే వీడియోకి ఒక చిన్న లైక్ ఇచ్చి వీడియోని మరింత ముందుకు తీసుకెళ్ళండి. వీడియోపై మీ అభిప్రాయాన్ని కామెంట్ సెక్షన్లో తెలియజేయండి. అలాగే వీడియోలో ఐడియాస్ కనుక మీ అందరికీ నచ్చి ఎంతో కొంత ఉపయోగకరంగా ఉంటున్నాయి అని చెప్పేసి మీరు అనుకుంటే మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీకి కూడా షేర్ చేయండి. ఇక ఆలస్యం కాకుండా మనమైతే మన టాపిక్లోకి వెళ్ళిపోదాము. కొత్త ఉదయంలో సరికొత్త ఆశలతో మరొక రోజులోకి మనందరికీ స్వాగతం అండి. ఇక ఇవాల్టి మన టాపిక్ విషయానికి వచ్చేస్తే 700 రూపాయలతో గోల్డ్ లోన్ ఎలా క్లియర్ చేయొచ్చు అనే ఐడియాస్ని చూద్దామండి. నాగులీలా గారు మనకి కామెంట్ సెక్షన్లో అయితే కామెంట్ చేశారు కదండి, ప్రతిరోజు 700 రూపాయలు అయితే వస్తాయి, గోల్డ్ లోన్ ఉంది, 30,000 రూపాయలు గోల్డ్ లోన్ ఉంది, ఎలా క్లియర్ చేయొచ్చు అని చెప్పేసి నాగులీలా గారు అయితే కామెంట్ సెక్షన్లో అడిగారండి. మరి ఇవాళ వీడియోలో 700 రూపాయలతో ఎలా క్లియర్ చేయొచ్చో చూద్దామండి. మీరు అడిగినటువంటి ఈ కామెంట్లో 700 రూపాయలు ఇంటి ఖర్చులతో కలిపా, లేదంటే ప్రతిరోజు కూడా 700 రూపాయలు మనీని సేవ్ చేస్తాను అని చెప్పేసి అన్నారు. నాకైతే తెలియలేదండి. నేను ఇంటి ఖర్చులతో కలిపి 700 రూపాయలు కనుక వస్తే ఇంటి ఖర్చులతో కలిపి గోల్డ్ లోన్ ఎలా తీర్చాలి అనే ఐడియాని మీ అందరికీ షేర్ చేస్తానండి. ఎందుకంటే అంత క్లారిటీ లేదు. అంటే 700 రూపాయలు వస్తాయి అన్నారు కానీ అవి ఇంటి ఖర్చులతో కలిపా లేదంటే 700 రూపాయలు సేవ్ చేయగలను అని చెప్పేసి అన్నారో అర్థం కాలేదండి. సరే, ప్రతిరోజు కూడా 700 రూపాయలు అయితే వస్తాయి అన్నారు. గోల్డ్ లోన్ వచ్చేసి 30,000 రూపాయలు అన్నారండి. మీకు ఇంటి ఖర్చులు అది ఎంత అవుతుంది ఏంటి అనేది నాకు తెలియజేయలేదు. ఇంటి ఖర్చులతో కలిపి ఈ గోల్డ్ లోన్ని ఎలా తీర్చచ్చు అనేది ఒక 2-3 ఐడియాస్ రూపంలో షేర్ చేస్తాను. నచ్చితే ఫాలో అవ్వండి, లేదంటే వదిలేసేయండి. మీరు చెప్పిన లెక్క ప్రకారం ప్రతిరోజు 700 రూపాయలు మనీ కనుక వచ్చినట్లయితే మనకి నెలకి 21,000 అయితే అవుతుంది. 30 రోజులు ఉంటేనే 21,000కి గాను మీరు చక్కగా ప్రతి నెల బడ్జెట్ ప్లాన్ వేసుకుని కొంత అమౌంటు మీరు గోల్డ్ లోన్కి అని చెప్పేసి తీయచ్చండి. లేదు అలా కాదు అనుకుంటే వారానికి మీరు చెప్పిన లెక్క ప్రకారం అంటే రోజుకి 700 చెప్పిన వారానికి 4,900 రూపాయలు అవుతుందండి. మీరు వారం వారం కూడా కొంత గోల్డ్ లోన్కి అని చెప్పేసి మనీని అయితే తీయచ్చు. లేదు ఇవి రెండు కాదు, ప్రతిరోజు మనీ వస్తాయి, ఆ వచ్చినటువంటి మనీనే ఇంటి ఖర్చులకి వాడుకోవాలి, అలానే గోల్డ్ లోన్కి వాడాలి. ప్రతిరోజు కూడా ఇంటి ఖర్చులు ఉంటూనే ఉంటాయి కాబట్టి డైలీ ఎలా ఇంటి ఖర్చులకు తీసుకుని ఎలా గోల్డ్ లోన్కి డబ్బుల్ని పోగేయాలి అనేది ఇప్పుడైతే చూద్దామండి. నచ్చితే ఫాలో అవ్వండి, లేదంటే వదిలేసేయండి. సాధారణంగా మనకి గోల్డ్ లోనే కాదు, ఏ లోన్ ఉన్నా సరే లేదా బయట అప్పు ఉన్నా సరే సాధారణంగా మనం చేసే పని ఏంటి అంటే మన దగ్గర ఉన్నటువంటి మనీని మనం ఒక చిన్న బడ్జెట్ ప్లాన్ వేసుకుని ఇంటి ఖర్చులకి ఎంత అవుతుంది, ప్రతి నెల మనం కట్టవలసిన ఈఎంఐస్ అవి ఉంటే కనుక వాటికి తీసేసి మిగిలిన అమౌంట్ని ఏం చేస్తామంటే అప్పుకి అని చెప్పేసి కట్టేస్తాము. ఇది ఒక పద్ధతి, ఇది అందరికీ తెలిసిందే. ఇంకొంతమంది ఏం చేస్తూ ఉంటారంటే వచ్చినటువంటి ఆదాయాన్ని రెండు భాగాలుగా విభజించి ఒక భాగాన్ని ఏమో వచ్చేసి ఇంటి ఖర్చులకని, ఒక భాగాన్ని ఏమో వచ్చేసి అప్పు తీర్చడానికి అని చెప్పేసి కూడా డబ్బుల్ని పెట్టుకుంటూ ఉంటారు. ఒక్కొక్కసారి ఇంటి ఖర్చులు కొంచెం ఎక్కువ అవుతూ ఉంటాయి. అలాంటప్పుడు అప్పు తీర్చడానికి మనీని అయితే పక్కన పెడుతూ ఉంటాము. ఇంటి ఖర్చులు ఎక్కువ ఉన్నప్పుడు ఆ మనీనే తీసి ఇంటి ఖర్చులకి వాడేసి మళ్ళీ తిరిగి మనం అప్పు కట్టడానికి వెయ్యాలి కదండి మనీ వాడుకున్నవి, అవి ఒక్కొక్కసారి వెయ్యలేకపోవచ్చు. అలా కాకుండా ఖచ్చితంగా ఇది గోల్డ్ లోన్ కాబట్టి మీరు ఒక టార్గెట్ పెట్టుకోండి. అంటే 6 నెలల్లో తీర్దామా, లేదంటే 10 నెలల్లో గోల్డ్ లోన్ క్లియర్ చేద్దామా, 1 ఇయర్లో గోల్డ్ లోన్ క్లియర్ చేద్దామా, లేదా 2 ఇయర్స్లోనా, ఇట్లాగా మనం ఒక టార్గెట్ అనేది ఫిక్స్ చేసుకోవాలి. ఎందుకంటే మన ఇంటి ఖర్చులు ఎంత అవుతాయో మనకే తెలుస్తుంది కదా. నేను ఇక్కడ ఉదాహరణకి ఒక చిన్న పట్టిక రూపంలో మీ అందరికీ అర్థమయ్యేటట్టు చెప్పడానికి ట్రై చేస్తానండి. ఒక చిన్న పట్టిక రూపంలో అయితే వేస్తూ ఉన్నాను. ఇలా కూడా మీరు మనీని సేవ్ చేసి గోల్డ్ లోన్ అనేది క్లియర్ చేయొచ్చు. అంటే 6 నెలల్లో ఎలా గోల్డ్ లోన్ క్లియర్ చేయొచ్చు, 12 నెలలు అంటే ఒక సంవత్సరంలో ఎలా గోల్డ్ లోన్ క్లియర్ చేయొచ్చు అనేది ఇప్పుడు చూద్దామండి. ముందు అలవాటు చేసుకోవాలండి. మనం సేవింగ్స్ అలవాటు చేసుకుంటే మనకి గోల్డ్ లోన్ అనేది ఈజీగా తీరుతుంది. కాకపోతే అలవాటు అవ్వడానికి కొంచెం టైం పడుతుందండి. మనందరికీ తెలిసిందే, వారానికి 7 రోజులు, ఆదివారం నుంచి శనివారం వరకు ఇలా ఒక పట్టిక రూపంలో రాస్తున్నానండి. ఒక పట్టికలో అంటే ఒక వైపు వచ్చేసి ఖర్చులకి, ఇంటి ఖర్చులకి అని చెప్పేసి రాస్తున్నాను. మరొక వైపు వచ్చేసి గోల్డ్ లోను, అంటే గోల్డ్ లోన్కి కట్టవలసినటువంటి మనీ అనుకోవచ్చు. మరొక పట్టికలో అదైతే రాస్తున్నానండి. ఫస్ట్ ఆదివారం మనకి 700 రూపాయలు మనీ వచ్చినప్పుడు ఇక గోల్డ్ లోన్కి ఏమీ పెట్టకండి, అంటే 0, గోల్డ్ లోన్కి ఏమీ తీయలేదు. 700 రూపాయలు ఇంటి ఖర్చులకనే వాడుకున్నారు చూద్దామండి. సోమవారం వచ్చేసి ఏం చేస్తారంటే ఒక 100 రూపాయలు తగ్గించి, అంటే 600 మనం ఖర్చులకి వేసుకుని 100 రూపాయలు గోల్డ్ సేవింగ్స్లోకి వేసుకోవాలన్నమాట. మంగళవారము ఇంకొక 100 రూపాయలు తగ్గించి ఖర్చులకి గోల్డ్ సేవింగ్లో 100 రూపాయలు పెంచుకుని 200 రూపాయలు వేసుకోవాలి. బుధవారము ఇంకొక 100 తగ్గించాలి, గోల్డ్ సేవింగ్స్లో 100 పెంచాలి. ఇలా ఖర్చులు ప్రతిరోజు కూడా 100 100 తగ్గించుకుంటూ వస్తూ గోల్డ్ లోన్లో 100 100 పెంచుకుంటూ వెళ్ళాలండి. ఇలా కనుక మీరు ప్రతి వారము చేయగలిగితే వారానికి 2100 రూపాయలు మీరు గోల్డ్ లోన్ అనేది క్లియర్ చేయడానికి దాచుకున్నటువంటి మనీ అవుతుంది.
ఈ మనీని ఒక డిబ్బీలోనో డబ్బాలోనో ఉంచుకోవచ్చు. మీరు ఖచ్చితంగా ఈ మనీని గోల్డ్లోనే క్లియర్ చేస్తాము అని చెప్పేసి అనుకుంటే, లేదు ఇంటి అవసరాలకు ఏమైనా ఖర్చు పెట్టేస్తాము అనే భయం ఉంటే కనుక చక్కగా ఒక అకౌంట్ తీసుకుని బ్యాంకులో ఆ అకౌంట్లో మీరు ప్రతి వారము కూడా 2100 జమ చేస్తూ రావచ్చండి. వారానికి 2100 అవుతుంది కదండి. అప్పుడు నెలకి ఎంత అవుతుందంటే, అంటే 2100 ఇంటూ 4 నెలకు వచ్చేసి మనకి 8,400 రూపాయలు అయితే ప్రతి నెల మనకి గోల్డ్ లోన్ క్లియర్ చేయడానికి మనీ అయితే అవుతుంది. మీరు 2 డబ్బాలు పెట్టుకోండి. ఒక డబ్బాలో ఇంటి ఖర్చులకి అని చెప్పేసి మనీ వేయండి, ఇంకొక డబ్బాలో గోల్డ్ లోన్కి అని చెప్పేసి మనీ వేయండి. మనకి 1 ఇయర్కి అప్పుడు ఎంత అవుతుందంటే అక్షరాల 1,00,800 రూపాయలు అయితే అవుతుందండి 1 ఇయర్కి. అంటే 8,400 ఇంటూ 12 1 ఇయర్కి మనకి అక్షరాల 1,00,800 రూపాయలు అయితే అవుతుంది. మీరు గోల్డ్ లోను తీర్చచ్చు, అసలు ప్లస్ వడ్డీ గోల్డ్ లోను తీరుతుంది, ఇంకాస్త మనీ కూడా మీకు మిగులుతుంది. లేదు ప్రతి నెల 8,400 వేయడం కష్టం, ఖర్చులు ఎక్కువగా ఉంటున్నాయి అని చెప్పేసి మీరు భావిస్తే కనుక 8,400లో సగం అంటే 8,400ని ఆఫ్ కనుక చేసినట్లయితే 4,200. ప్రతి నెల 4,200 రూపాయలని మీరు చక్కగా మీరు అమర్చుకున్నటువంటి డిబ్బీలోనో డబ్బాలోనో లేదా అకౌంట్లోనో వేసుకుంటూ వచ్చారనుకోండి, అప్పుడు ఎంత అవుతుందో చూద్దాము. లేదు అనుకోండి, ప్రతిరోజు ఇప్పుడు 100 రూపాయలు వేస్తున్నారు కదా గోల్డ్ లోన్కి, 100 రూపాయలు వేసే చోట 50 వేయండి, 200 వేసే చోట 100 వేయండి, 300 వేసే చోట 150 రూపాయలు వేయండి. ఇలా హాఫ్ అమౌంట్కి మీరు తగ్గించండి. అప్పుడు మీకు వారానికి వచ్చేసి 1050 రూపాయలు అవుతాయి, నెలకు వచ్చేసి 4,200 అవుతుందండి ప్రతి నెల. అప్పుడు మీరు ఏం చేస్తారంటే 4,200ని మీరు 1 ఇయర్ పాటు ఒక బ్యాంక్ అకౌంట్ తీసుకుని చక్కగా ఆ అకౌంట్లో కట్టుకుంటూ వస్తే కనుక మీకు 50,400 రూపాయలు అవుతుందండి. మీకు వడ్డీతో సహా గోల్డ్ లోన్ అనేది 1 ఇయర్లో తీరిపోతుందన్నమాట. లేదు 6 నెలల్లోనే మేము గోల్డ్ లోన్ తీర్చాలి అనుకుంటున్నాము అనేసి మీరు అనుకుంటే కనుక ఆల్రెడీ ఇందాక చెప్పాను కదండి, 8,400 ఇంటూ 12 చేస్తే ఎంత వచ్చింది, 1,00,800 అయితే వచ్చిందండి. అందులో హాఫ్ అంటే 6 నెలలు కనుక మీరు 8,400ని ప్రతి నెల దాచుకోగలిగితే మీకు 50,400 రూపాయలు అయితే అవుతుంది. మీరు 6 నెలల్లోనే 30,000 రూపాయల గోల్డ్ లోను అలానే వడ్డీ రెండు కూడా కట్టేయచ్చు. ఎలా అంటే ప్రతి నెల 8,400 రూపాయలు చొప్పున మనీని సేవ్ చేసినట్లయితే. లేదు ప్రతిరోజు 100, 200, 300 ఇట్లా 100 రూపాయలు పెంచుకుంటూ వెళ్ళని చూడండి, ఆ పద్ధతిలో మీరు పొదుపు చేసిన 6 నెలల్లో 30,000 రూపాయలని మీరు వడ్డీతో సహా గోల్డ్ లోన్ అనేది తీర్చేయచ్చు. 6 నెలల్లో కష్టము 8,400 అనుకుంటే కనుక 12 నెలల్లో 4,200తో మీరు ఖచ్చితంగా 30,000 రూపాయల గోల్డ్ లోను కూడా తీర్చేయచ్చండి. ఇది కూడా కష్టము అనుకుంటే 4,200ని మీరు ఇంకా 2 భాగాలు చేసి 2,100 అవుతుందండి సంవత్సరానికి, సారీ నెలకి.
2100ని కనుక మీరు 1 ఇయర్ పాటు ఒక అకౌంట్ తీసుకుని దాచుకోగలిగితే మీకు ఆల్మోస్ట్ ఒక 25,000 26,000 అవుతుంది. అప్పుడు మీరు 25,000 కట్టేస్తే 30,000కి గాను ఇంకొక 5,000 గోల్డ్ లోన్ ఉంటుందండి. అలానే వడ్డీ కూడా ఉంటుంది. అది ఎలా అంటే 2100 రూపాయలు మీరు ప్రతి నెల సేవ్ చేసినట్లయితే మీకు ఈజీగా తీరిపోవాలి అనుకుంటే 6 నెలలది బెస్ట్ అండి. లేదు మాకు ఇంటి ఖర్చులు కొంచెం ఎక్కువగా ఉన్నాయి అనుకుంటే ఒక సంవత్సరం 12 నెలలది అంటే 4,200 చొప్పున మనీ వేసుకుంటూ వస్తే 30,000 గోల్డ్ లోన్ కూడా తీరుతుంది. ఇది కూడా కష్టము అనుకుంటే 2,100 ప్రతి నెల మీరు మనీ కనుక సేవ్ చేస్తూ వచ్చినట్లయితే కనీసం 25,000 గోల్డ్ లోన్ అయినా సరే తీరుతుందండి. మీ అవైలబిలిటీని బట్టి మీరు ఫాలో అవ్వండి. మీకు ఎలా నచ్చితే అలా ఫాలో అవ్వండి. అంటే ఏ ఐడియా మీకు సులువుగా అనిపించింది, ఎంత మనీని మీరు ప్రతి నెల వేయగలుగుతున్నారు, మీరు ఒకసారి చూస్తే మీకే అంచనా వచ్చేస్తుందండి. వరుసగా 2-3 నెలలు ట్రై చేయండి. మీ అవైలబిలిటీని బట్టి మీరు చక్కగా మనీని సేవ్ చేసుకుని గోల్డ్ లోన్ అనేది క్లియర్ చేసుకోవచ్చు. మరి మీ అందరికీ అర్థమయ్యేటట్టే చెప్పాను అనుకుంటున్నానండి. మరి అయితే ఇదేనండి వాళ్ళ వీడియో. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే please like, share and subscribe. మరొక వీడియోతో మళ్ళీ కలుసుకుంటానండి. అంతవరకు ఉంటాను. Thank you for watching. Bye.